నమస్తాను ఫిషింగ్ బజార్స్. ఈరోజు చూడండి ఎంత కష్టాలు ఉన్నాయి మాకు. ఫిషింగ్ చేసేళ్ళకి చాలా సింపుల్ అనుకుంటారు మీరు, చేపలు పట్ట వాళ్ళు ఆరాం ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటారు. చూడండి బండ్లు చాలా కిలోమీటర్ దూరం ఆపి బండ్ల మీద వెళ్ళాలి. చూడండి మొత్తం అడవి ఇది. అడవిలో బండి ఆపి ఇదా చూడండి, అడవిలో చెట్లలో బండి ఆపి వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. ఫిషింగ్ చేపలు మస్తు పడుతుంది అనుకుంటారు కానీ చాలా కష్టపడి వెళ్తే కానీ చేపలు పడవు. కానీ అంత కష్టపడి తీసినా వీడియోలు తీసినా కానీ వీడియోలు తీసి అప్లోడ్ చేసినా కానీ మీరు లైకులు కూడా చేయరు. ఇలా మీరు లైకులు చేస్తే మా వీడియో సపోర్ట్ ఉంటుంది, మా ఛానల్ కొద్దిగా ముందరికి వెళ్ళడానికి చేసి ఉంటుంది. చూడండి ఎంత మొత్తం ముండ్లు ముండ్లు కంప చెట్లో కూడా వెళ్తున్నాము. ఇలాంటి ప్లేస్లో వెళ్తే కానీ చేపలు పడవు, అంత కష్టాలు ఉంటాయి ఫిషింగ్ అంటే. ఎంత సింపుల్ అనుకుంటారు మీరు. చూడండి ఇదా ఇలాగనే హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళాలి. హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్తే కానీ స్పాట్ రాదు, ఫిషింగ్ స్పాటు.
మనం అడిగి పెట్టినామంటే ఒక్కనే.
చూడండి మనం వచ్చేసాము లొకేషన్ దగ్గరికి. అయితే చాలా ఇంకా చాలా దూరం ఉంది, వచ్చేసాము అనుకోదని. గేట్లు కనిపిస్తున్నాయి కదా, చాలా అంటే చాలా దూరం వెళ్ళాలి. ఇంకా ఆ రాళ్ళలో వెళ్ళాలంటే చాలా కష్టము. కింద పడితే మాత్రం మన పనులు ఇరిగిపోవాల్సిందే, అంత దరిద్రంగా ఉంటుంది రస్తా. మనం మొత్తానికైతే లొకేషన్కి వచ్చాము. చూడండి మొత్తం రా రాళ్ళ లొకేషనే, <laughs> ప్లేన్గా అయితే ఉండదు, రాళ్ళ లొకేషనే, మొత్తం రాళ్ళనే రావాలి. మీరు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే చాలా జాగ్రత్త రండి, కింద పడితే పక్క దెబ్బలు తాకుతాయి. మనం చేపల కోసం వెళ్ళి హెల్త్ పాడు లేపుకుంటే వేస్ట్. ఓకే మరి ఈరోజు అయితే పిండి ఇంటికానే కలుపుకొని వచ్చాను. గోధుమ పిండి, తవుడు, గుడ్లు, అరటి పండ్లు నాలుగు వస్తువులే, ఇంక వేరే ఏం కలపలేదు. అయితే టైం వేస్ట్ అయిద్దని ఇంటికానే కలుపుకొని వచ్చాను. డబ్బాలు కూడా వేసి వేసి చూపిస్తాను మీకు, డబ్బాలు కూడా వేసేసి చూపిస్తా. ఫీడర్లు అలాగే పాపప్స్ మనం ప్రతి వీడియోలో ఏం వాడతామో అదే వాడుతున్నాము, వేరే అయితే లేదు. చూద్దాం ఏం చేపలు పడతామో మరి ఈరోజు ఏం చేప అని మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. పక్కా వీడియోలోకి వెళ్ళే ముందు పక్కా లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరి వీడియో స్టార్ట్ చేద్దాం. చూడండి డబ్బాలు అయితే మొత్తానికి అయితే నాలుగు డబ్బాలు వేసాను, నాలుగు డబ్బాలు వేసి పెట్టాను, అది కూడా చూపించలేదు. ప్రతి వీడియోలో డబ్బాలు వేసేది పిండి పెట్టేది చూపిస్తే మీకు కూడా రిస్క్ వస్తుందని చూపించలేదు. ఈ నెక్స్ట్ ఏం ఏమన్నా చేపలు పడితే పక్కా చూపిస్తా. డైరెక్ట్ చేపల అటాకే లొకేషన్ చూపించాను, ఇంకా చేపలు ఏం పడతావో చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్ దీనికి ఏదో పడింది, డబ్బా తిరుగుతుంది చూడండి, చూడండి డబ్బా ఆగుతలేదు, చేప పడింది దీనికి.
కనిపిస్తుందా?
కనిపిస్తున్నది దొర.
ఇప్పుడే వేసినా అంటప్ప, ఒక్క ఐదు నిమిషాలు అయింది. రవ్వు పడింది, మంచి సైజు ఉంది. దారుతాయి.
అమ్మా.
సైజు ఉంది, మంచి సైజు, కేజీ రెండు కేజీలు ఉంటుంది పక్క. చూడండి, ఫస్ట్ ఫస్ట్ పీస్ పడింది. వేసి ఐదే నిమిషాలైంది, ఇప్పుడే పడింది రవ్వు. దీన్ని చికెన్ వేసేద్దాం.
అవతల చేతులు దూరి.
గౌదల్లా చేయి దూరకూడదు, ఎప్పుడైనా చేప చచ్చిపోతుంది, ఆన్ the spot చచ్చిపోతుంది. గౌతల్లో చేయి పెట్టకూడదు, గౌతల్లో చేయి పెడితే దానికి స్పాట్ చచ్చిపోతుంది.
ఎంత రెండు కిలోలు ఉందా?
రెండు కేజీలు ఉంటుంది చేప. ఏ ఇక్కడ పెట్టేద్దాం. ఫ్రెండ్స్, దీనికి ఏదో చేపని చూడండిదా, ఆగుతలేదు. సైజు బాగానే ఉంది. రవ్వు పడింది, మంచి సైజు ఉంది.
అది దానంతనే ఉంది.
చూడండి, పక్క రెండు కేజీలు ఉంటుంది రవ్వు, రెండు కేజీలు ఉంటుంది పక్క. చేపను చూపి గట్టిగా పట్టుకున్నామంటే దొరకవు మన చేతికి. అవి దీన్ని చిక్కం వేసేద్దాం ఫస్ట్ తీసి. సైజ్ చూడండి బాగానే ఉంది, టూ కేజీస్ దాకా ఉంటుంది. ఏ
ఐదు కిలోలు వచ్చినా రెండు?
సేమ్ ఉన్నాయి సైజు రెండు.
ఐదు కిలోలు వచ్చినా రెండు?
ఓకే
ఓకే.
ఫ్రెండ్స్, దీనికి ఏదో పడింది చేప, కాకపరక రప్పన రాదు చేప బయటికి. చెల్లదు మామ, చెల్లు పక్కా కేజీన్నర ఉండొచ్చు, మంచి సైజు పడింది. పక్క టూ రెండు కేజీలు కూడా ఉండే అవకాశం ఉంది.
ఆడనే ఉండు, ఆడనే ఉండు, కనపడుతుంది.
అబ్బా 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 అబ్బా,
కాలు దాకా దాని మీద
ఊసిపోయింది కాలం.
పట్టుకో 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 పట్టుకో.
దీనికి బలం ఎక్కువ కాకిపరకకి. కేజీన్నర రెండు కేజీలు ఉండొచ్చు. మూడు వేసి మూడు సేమ్ సైజ్ కదా.
చిన్నగా ఉంది ఇది కొంచెం.
లేదు దాంట్లో అంతనే ఉంది. వీడియో చూడు కనిపిస్తున్నా కరెక్ట్గా చుట్టూ పెట్టినావా? ఇప్పటికీ రెండు రవ్వులు కాకపరక పడింది. మరి ఇంకేం పడతావో చూద్దాం మరి. వచ్చిందా ఫ్రెండ్స్? మళ్ళీ దీనికి ఏదో పడింది, రవ్వు పడింది. కేజీ ఉండొచ్చు. వాళ్ళు లైన్ తీసుకొచ్చింది యాదో.
ఏదైనా తప్పి సందులో అవతల దూరి.
దీన్ని కూడా చికెన్లు వేసేద్దాం. ఏ ఇక్కడ పెట్టిన షెల్
ఏ కరెక్టేరా.
షెల్ అక్కడిది. ఓకే, ఇప్పటికి నాలుగు అయినాయి. ఇంకేం పడతావు చూద్దాం మరి. పైన బటన్. హాయ్ బ్రో, నమస్తే. ఈరోజు చేపలు పడిన మొత్తం చూపిస్తాను. ఎన్ని చేపలు పన్నావు. రవ్వులు మొత్తం మామూలు సైజే పన్నాయి, ఎక్కువ పడలేదు. మినిమం మూడు నుండి కిందికి పన్నాయి. చేపలు చూపిస్తా చూడండి ఎన్ని చేపలు పన్నాయి, మస్తు పన్నాయి. మినిమం పది కేజీలు పక్కా ఉండొచ్చు రవ్వులు. కేజీ కేజీన్నర, రెండు కేజీలు, మూడు కేజీల వరకు పన్నాయి. మీకు ఇక్కడ ప్లేస్ బాగాలేదు చూపినికే, గడ్డకి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఓకే, గడ్డ చేపలు చూపిస్తా మీకు ఎన్ని చేపలు పన్నాము.
మొత్తం రవ్వులు పడినాయి. రెండు కే రెండు నుండి కిందికే ఉండవు ఎక్కువ సైజులు దగ్గర రమ్మ. రెండు నుండి కిందికి ఉన్నాయి. కాకపరక పక్క కేజీన్నర ఉండొచ్చు. కేజీ కేజీన్నర రెండు కేజీల వరకు ఉన్నాయి. ఇది కూడా బాగానే పెద్దగా ఉంది. చేపలు అయితే ఈరోజు ఇన్ని పడినాయి. చాలా ట్రై చేశాను, ఎందుకంటే ఎక్కువ పడలేదు. ఓకే, మరి వీడియో నచ్చితే పక్క లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందర ఉంటా. Okay, bye.